మీరు వేరే విషయం అడగొద్దు, రాజ్ తరుణ్ గురించి అడగండి. ఇది రాజ్ తరుణ్ ఇల్లు, నేను రాజ్ తరుణ్ కలిపి కొన్నాము.
అవును అవును
ఏదైనా ఇష్యూ అన్నప్పుడు మీరు చాలా మంది రాజ్ తరుణ్కి ఎఫైర్స్ తో ఉన్నాయి, చాలా మంది నన్ను కొనడానికి ట్రై చేశారు, మధ్యలో మాట్లాడుతున్నారు.
అవును,
హర్యానా పేరే కానీ, మీరు హెబ్బా పటేల్ పేరే కానీ, వీళ్ళతో లవ్ అఫైర్ ఉన్నాయి, హర్యానాతో ప్రెగ్నెన్సీ తీయించారు, ఇది అన్ని మాట్లాడారు కదా మీరు. దీనికి మీరు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
అవన్నీ నేను కూడా విన్నవే కదండి. ప్రూఫ్స్ ఆడియో రికార్డింగ్ మీకు పంపించాను, అది వినండి. అది స్వయంగా నాతో మాట్లాడిందే. అది ఎందుకు మాట్లాడింది అన్నది మీరు రాజ్ తరుణ్ని అడగండి. రాజ్ తరుణ్ని పిలిపిద్దాము. రాజ్ తరుణ్ వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉన్నారు, కేర్ టేకర్. రాజ్ తరుణ్ ఎక్కడున్నారు అన్నారో మీతో పాటు నేను అడగాల్సిన ఆన్సర్స్ ఉన్నాయి. వెళ్దాం పదండి, అక్కడికే వెళ్దాం.
అంటే ఇప్పుడు మీరు స్టేషన్కి ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నారు? అంటే నిన్న మీరు ఒక అదేంటి రోడ్ పక్కన ఉండే వాళ్ళని తీసుకొచ్చి నా మీద ప్రైవేట్ ప్లేస్ లో కూడా నా మీద అది ఇది చేశారు అని చెప్పేసి మీరు నిన్న అంతా నిన్న అంతా నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు మేము ఇక్కడే ఉన్నాం అదే చెప్పడం జరిగింది. లెవెన్ వరకు కూడా ఈవెన్ రాజ్ తరుణ్ పేరెంట్స్ ని ఈవెన్ వాష్రూమ్ కూడా అలౌ చేయని మీరు నైట్ నైట్ ఏం జరిగింది? అందరూ మీడియా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ లోపల తీసుకెళ్లాల్సిన అవసరం అంటే సోషలిస్టులు వచ్చి మాట్లాడారు, ఎవరు వచ్చి మాట్లాడి మీ మధ్య ఏం రాజీ కుదిరింది?
ఏమీ రాజీ కుదరలేదు. ఇంత కాంట్రవర్సీ జరుగుతున్న దాంట్లోని రాత్రి అందరు వెళ్ళిపోయాక కొంచెం ప్రశాంతత ఇది కుదిరింది. నేను ఇక్కడ కూర్చున్నాను, వాళ్ళు అక్కడ కూర్చున్నారు. ఒకసారి మొహాలు చూసుకున్నాము. ఆంటీ దగ్గరికి వెళ్ళి నేను ఆంటీతో ఏంటంటే దేనికోసం ఇదంతా, నేను మీ కూతురులా కనిపించలేదా అని అడిగాను. ఆవిడ కొంచెం కంటతడి పెట్టుకుంది. నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్ అయింది. ఫస్ట్ పదండి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామని లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నాం. ఈలోపు పోలీసులు వచ్చారు. పోలీసులు ఆ కేర్ టేకర్కి అంటే నాకేం జరిగిన ఇప్పుడు ఇలాంటి టైంలో లోపలికి వస్తే అంటే ఫస్ట్ వెళ్ళిపోమని అన్నారు. సరే సార్ నేను లోపలికి తీసుకెళ్తా అంటే నువ్వు లోపలికి తీసుకెళ్తా అంటే మాకేం ప్రాబ్లం లేదని ఎస్ఐ గారు అన్నారు. మేము లోపలికి వచ్చాము. అక్కడే చెప్పారు, ఇప్పుడు ఆమె నుంచి మీకేం జరిగినా మీ నుంచి ఆమెకేం జరిగినా ఇద్దరికి ప్రాబ్లమే కదా, మీరేం కొట్టుకోకండి అని. మేమేం కొట్టుకోమన్నాము. వాళ్ళకు కేర్ టేకర్ని కావాలంటే కేర్ టేకర్ని పెట్టారు. ఆ కేర్ టేకర్ కాకుండా లోపలికి ఎవరు రావడానికి వీలు లేదు, మిగతాది ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. అది ఆయన అటు వెళ్ళగానే రాత్రి ఇంకొక అతన్ని తీసుకొచ్చారు. పోలీసు వాళ్ళు ఒక అతన్ని పంపించేశారు, తరిమేశారు. ఇంకో సోషల్ యాక్టివిస్ట్ ఫీమేల్ని పంపించేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకెవరో అదే కేర్ టేకర్ ఎవరో మనుషులు తెప్పిస్తున్నారు. At least guide lines follow అవ్వండి వాళ్ళు. మీరు ఒక్కసారి అదే క్వశ్చన్స్ వాళ్ళని అడగండి. వాళ్ళు తిండి కోసం తెచ్చుకున్నారు, అదే అండి తిండి కోసం తెచ్చుకున్నారు, ఇది తెచ్చుకున్నారంటే ఇప్పుడు స్విగ్గీ స్విగ్గీ ఉన్నాయి, స్విగ్గీ పెట్టుకుంటున్నారు ఆల్రెడీ, స్విగ్గీ పర్మిషన్ ఉంటుంది.
సో అంటే వాళ్ళు ఏమంటున్నారంటే
అన్నోన్ పర్సన్ పర్మిషన్ ఎలా ఉంటుంది?
ఒకవేళ వాళ్ళు తీసుకొని వస్తే మీ ప్రాబ్లం ఏంటి?
అంటే నేను
అటాక్ నా పైన కదా జరిగింది. మీ మీ ఇంటికి మీకు అటాక్ జరిగినప్పుడు మీకు ప్రాబ్లం తెలుస్తుంది.
కాదు మేడం, ఇంత అటాక్
ప్రాణదాడి నా పైన జరిగింది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ కేసు పెట్టడానికి వెళ్తున్నారు కదా.
జరుగుతున్నప్పుడు మీరు పోలీసులు అడగలేదా? కనీసం వా- వాళ్ళ వైపు నుంచి ప్రొటెక్షన్ అడగలేదా? మీరు అడిగే ప్రయత్నం చేయలేదా?
మీరు రాజ్ తరుణ్తో డైరెక్ట్ గా మాట్లాడడానికి ట్రై చేయట్లేదా?
పోలీసులకి వెళ్ళడానికి అండి ఇప్పుడు కూడా ప్రయత్నము. ఇప్పుడు వెళ్తుంటేనే గ్రూప్ ఎదురైంది.
ఉమ్.
ఇప్పుడు రాజ్ తరుణ్తో ఇదంతా కాదండి, మీరు ఫస్ట్ నుంచి కూడా ఒకటే మాట్లాడుతున్నారు, మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడు. ప్రీతి గురించి నేను అడిగాను, సో ప్రీతి కూడా నేను వచ్చి ఇక్కడ మాట్లాడింది, ఎందుకంటే మాకు మీడియా పరంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ గురించి మేము ఆ టాపిక్ అనేది తీసుకొస్తున్నాం. తను వచ్చేసి ప్రీతి వచ్చి ఇక్కడ మాట్లాడడం జరిగింది.
ఒక్క నిమిషం ఆగండి, నాకు నిజంగా పనులకి వెళ్ళాలి. మీరు ప్రీతి గురించి మాట్లాడుంటే ప్రీతిని పిలిచి ఆవిడ ఇంటర్వ్యూ తీసుకొని ప్రీతి గురించి మాట్లాడుకోండి.
లేదు లేదు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎందుకు ఇష్యూ? ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఇష్యూ అన్నప్పుడు
మీరు ఎన్నిసార్లు ప్రీతి గురించి అడుగుతున్నారు? మీ దగ్గర ప్రీతి దగ్గర అమ్ముడుపోయారా మీరు? మీరు అడిగితే మీరు ఎలా ఉంటుంది, మీకు ఎలా
ప్రీతి
ప్రీతి ఎవరు
ఉంటుంది?
ప్లేస్ లో ఉంది కాబట్టి
ప్రీతి ఇక్కడ మీ
ప్రీతి ప్రీతి
అడుగుతున్నారు మేడం,
ప్లేస్ లో మీ
ఎక్కడ ప్లేస్లో ఉంది?
ఈ ప్లేస్ లోకి వచ్చింది కాబట్టి.
ప్లేస్కి వచ్చి మీ ఇంటికి వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నారు?
ఎందుకు నేను నేను పిలిచానా? నేను పిలిచానా?
అదే పిలవకుండా ఎందుకు? ఆ అమ్మాయికి ఏం సంబంధం?
నేనేం పిలిచా?
ఆ అమ్మాయికి ఏం సంబంధం?
ఇప్పుడు నలుగురు వచ్చారండి, నలుగురు వచ్చారు. మీరు ఇదే క్వశ్చన్ రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ కి అమ్మాయికి ఏం సంబంధం, ఎందుకుంది, పది సంవత్సరాలు ఎందుకుందని అడిగారా? బయ సంబంధం లేని ఒక ప్రీతి వచ్చి అడుగుతుంటే నన్ను అడుగుతున్నారు మీరు. రాజ్ తరుణ్ పేరెంట్స్ పిలిచి అడగండి.
మీ అడుగుతున్నాం, ఆయన కూడా అడుగుతున్నాము మేము.
ఆ ఇంట్లో మరి ఏం అడుగుతున్నారు?
ఆయన కూడా అడిగితే మాకు సపోర్ట్
ప్లీజ్ అండి, మనకి నేను మీకు ఆల్రెడీ చాలా మంచిగా చెప్పాను, చాలా మంచిగా చెప్పాను, చాలా మంచిగా చెప్పాను.
మేడం మేడం ఒక విషయం చెప్పండి, ఒక విషయం చెప్పండి
మీరు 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 కూడా బయాస్డ్ ఒక రిపోర్టర్ లాగా బిహేవ్ చేయొద్దు.
మీరు రాజ
నిన్న చాలా నిన్న చాలా సెన్సిబుల్ గా అడిగారు.
బయాస్ గా కాదండి, నిన్నటి నుంచి అవును ఇది ఇలా కూడా అడుగుతున్నా, ఇలా కూడా అడుగు.
ఆ సెన్సిబుల్ గానే అడగండి. ప్రీతి ఎందుకు అడిగింది, ప్రీతి ఎందుకు అడిగింది, ప్రీతి ఎందుకు అడిగింది అంటే మీరు కూడా ప్రీతిలా బిహేవ్ చేస్తున్నారు. సైడ్ ప్లీజ్, side please.
మీరు చెప్పండి, మీరు రాస్తుంటే ఎందుకు డైరెక్ట్ గా మాట్లాడడానికి ట్రై
ఫోన్
మేడం, అసలు ఇల్లు ఎవరి పేరు
చేయట్లేదు?
చేయండి, నంబర్ నంబర్
మాట్లాడడానికి ఎందుకు
మీద ఉంది?
చెప్తాను, ఫోన్ చేయండి.
ఇల్లు ఎవరి పేరు మీద ఉంది అసలు?
నా పేరు మీదే ఉందండి.
ఇల్లు రాస్తారు?
పక్క మీ పేరు మీద ఉందా?
అవును.